ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని రోజువారీగా ఇబ్బంది పెట్టేటువంటి అనేక రకాల సమస్యలకు, వ్యాధులకు సులభమైనటువంటి, సమర్థవంతమైన, తేలికైన చక్కని Ayurveda పరిష్కారాన్ని తెలుసుకుంటున్నాం. పోతే ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. కొంతమందికి యాంజైనా అంటే గుండె నొప్పి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే మరి కొంతమందికి గుండెపోటు తాలూకు రిస్క్ ఉంటుంది. ఇలాంటి ఈ గుండె నొప్పి ఉన్నా, గుండెపోటు ఉన్నా ఇంకా అది మరణ శాసనం అన్నంతగా భయపడిపోతూ ఉంటారు. అయితే దీనికి కూడా చక్కని పరిష్కారాలు ఉన్నాయి. వీటిని తెలుసుకుందాం. యాంజైనా పెక్టోరిస్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, ఈ రిస్కుల్ని తగ్గించుకునేటటువంటి సులభమైన చికిత్సలను తెలుసుకుందాం. ఈ యాంజైనా అంటే గుండె నొప్పి రావడానికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే అధిక రక్తపోటు. కాబట్టి ఇదొక కారణం. అలాగే మధుమేహం అంటే షుగర్ వ్యాధిలో కూడా ఈ యాంజైనా వచ్చేటువంటి రిస్క్ పెరుగుతుంది, ఎందుకంటే రక్తనాళాలు గట్టి పడతాయి కాబట్టి. అలాగే స్మోకింగ్ అంటే ధూమపానం కూడా ఒక ముఖ్యమైన కారణమే యాంజైనా రావటానికి, అంటే గుండె నొప్పి రావటానికి. అలాగే రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న సందర్భాలలో కూడా రక్తనాళాలు పూడుకుపోయి ఈ గుండె నొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మహిళల్లో మెనోపాజ్ తర్వాత అంటే రజోనివృత్తి తర్వాత కూడా ఇలాగా గుండె నొప్పి రావచ్చు. అలాగే ఫ్యామిలీ హిస్టరీ అంటే కుటుంబ సభ్యులకి గుండె జబ్బులు వృత్తాంతం ఉంటే అప్పుడు మీకు కూడా ఈ గుండె నొప్పి కానీ గుండె పోటు కానీ వచ్చే రిస్కులు ఉంటాయి. మరి ఇలాంటప్పుడు దీన్ని కొన్ని ప్రత్యేకమైన లక్షణాలతో గుర్తుపట్టచ్చు. ముఖ్యంగా యాంజైనా ఉన్నప్పుడు అంటే గుండె నొప్పి ఉన్నప్పుడు ఛాతిలో నొప్పిగా ఉండటం సరే సరే, కానీ అసౌకర్యం కొంతమందిలో ఉంటుంది, అంటే ఎవరో ఒడిసి పట్టుకున్నట్టుగా. అలాగే ఈ మెడ, అలాగే దవడ, అలాగే భుజం, ఇలాగే వీపు, వీటి లోపలికి ఈ నొప్పి ప్రసరిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎడం పక్కన మెడవైపు, అలాగే ఎడం దవడ, అలాగే ఎడం భుజం, అలాగే ఎడం వీపు లోపలికి ఈ నొప్పి అనేది రేడియేట్ అవుతూ ఉంటుంది. అలాగే గుండె నొప్పి ఉన్నప్పుడు వాంతులు అవుతాయి, నీరసంగా ఉంటుంది, అలాగే ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది, బాగా విపరీతంగా చెమటలు పడుతూ ఉంటాయి, ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది, కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇవి ముఖ్యమైనటువంటి లక్షణాలు. మరి ఇలాంటి ఈ గుండె నొప్పిని రాకుండా ఎలా నివారించుకోవాలి? దీనికి చక్కని ఇంటి వైద్యం ఉంది, మంచి చికిత్సలు ఉన్నాయి, సులభమైనటువంటి సమర్థవంతమైన చికిత్సలు. వీటిని వరుసగా తెలుసుకుందాం. మొదటి చికిత్స, చక్కటి సులభమైన చికిత్స ఇది. దీనికి మీకు కావాల్సింది వెల్లుల్లి. దీన్ని కొన్ని ప్రాంతాలలో చిన్న ఉల్లిపాయ అంటూ ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో వెల్లిపాయ అని కూడా అంటూ ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో ఎల్లిగడ్డలని కూడా అంటూ ఉంటారు. గార్లిక్, దీని గర్భాలు ఒక మూడు. అలాగే పచ్చి పాలు అంటే కాచని పాలు, దీన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఈ రెండింటిని ఉపయోగించి ఔషధం తయారు చేసుకుని వాడుకుంటూ ఉంటే యాంజైనా రాకుండా మీరు నివారించుకోవచ్చు. ఆ గుండె నొప్పిలో మంచి ఉపశమనం ఉంటుంది. దీని తయారీ చూద్దాం. వెల్లుల్లిపాయల్ని పొట్టు వాల్చండి, అంటే పైన ఉండేటువంటి పొట్టు అంతా తీసేయండి. లోపల గర్భాలు మాత్రమే మనకు అవసరం. వీటిపైన ఉండేటువంటి సన్నటి పొరలాగా ఉంటుంది, దాన్ని కూడా తొలగించేయండి. ఇప్పుడు ఇలాగా ఒక మూడు వెల్లిపాయ గర్భాలు తీసుకొని సిద్ధం చేసుకొని ఒక కప్పు కాచని పాలకి కలిపేసేసి ఒక గంట పాటు నానబెట్టండి. తర్వాత నేరుగా వీటిని తినేయండి. దీన్ని హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత లేకపోతే వచ్చిన తర్వాత కోలుకునేటటువంటి టైంలో ఇలా వాడచ్చు. అలాగే దీన్ని ఒకవేళ మీకు అధిక రక్తపోటు ఉంటే ఆ రక్తపోటు తాలూకు తీవ్రతను తగ్గించుకోవటానికి కూడా వాడుకోవచ్చు. అంటే రిస్క్ని తగ్గించుకోవటానికి ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లి ఆస్పిరిన్తో సమానంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని మీరు రోజువారీగా వాడుకోవచ్చు. వెల్లిపాయని పైన పొట్టు వలిచి గర్భాలని సిద్ధం చేసుకొని ఆ గర్భం పైన ఉండే సన్నటి ఆ పొరలను కూడా తొలగించేసేసి ఇలాగ సిద్ధం చేసుకోండి. మూడు వెల్లుల్లి గర్భాలు ఒక కప్పు పాలల్లో ఒక గంట పాటు నానబెట్టండి, పచ్చి పాలల్లో. ఇప్పుడు నానిన వెల్లుల్లి గర్భాలను నేరుగా తినేయండి. దంతాలతో కొరికి నమిలి మింగాలి. ఎలిసిన్ అని ఒక పదార్థం రిలీజ్ అవుతుంది. ఇది రక్తనాళాలను వ్యాకోచపరుస్తుంది. మీరు హార్ట్ డిసీజు ఏ డిసీజ్ ఉన్నా కానీ దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా హార్ట్ అటాక్ నుంచి కోలుకునే టైంలో దీన్ని వాడితే సెకండ్ అటాక్ని ప్రివెంట్ చేయొచ్చు. అలాగే రక్తపోటును కూడా నియంత్రించుకోవచ్చు. ఇలాంటిదే మరొక చక్కని ఔషధం, దీన్ని తెలుసుకుందాం. ఈ హార్ట్ పెయిన్ని అంటే ఈ గుండె నొప్పిని కానీ, యాంజైనాని కానీ, లేకపోతే హార్ట్ అటాక్ రిస్క్ని కానీ ప్రివెంట్ చేసే ఒక చక్కని ఔషధం. దీనికి మీకు కావాల్సింది ఇంగువ పొడి ఇరవై గ్రాములు, అలాగే జీలకర్ర పొడి అంటే జీలకర్ర చూర్ణం ఇరవై గ్రాములు, అలాగే వాము ఓమ దీని పొడి ఇరవై గ్రాములు, అలాగే సైంధవ లవణం పొడి ఐదు గ్రాములు. ఇలా సిద్ధం చేసుకోండి. ఇవన్నీ కూడా సహజమైనవి, సురక్షితమైనవి, ఎలాంటి లక్షణాలు ఎలాంటి ఇబ్బందులు కలిగించనివి. ఇంగువ పొడి ఇరవై గ్రాములు, అంటే ఇంగువని తీసుకొచ్చి పెనం మీద వేడి చేసి తర్వాత పొంగించి పొడి చేసుకోవాలి ఇరవై గ్రాములు. జీలకర్ర పొడి దీన్ని కూడా కాస్త వేయించి పొడి చేసుకోవాలి ఇరవై గ్రాములు. వాము ఓమ పొడి దీన్ని కూడా వామును తెచ్చి కొద్దిగా నలిపి పెనం మీద వేయించి పొడి చేసుకోవాలి ఇరవై గ్రాములు. అలాగే సైంధవ లవణం వేయించకుండా నేరుగా పొడి రూపంలో తీసుకోవాలి, పొడి కొట్టేసేసి ఐదు గ్రాములు. ఇలాగ అన్నింటినీ కలుపుకోండి. అంటే ఒక పాత్రలో వరుసగా ఇప్పుడు మనం చెప్పుకుని మూడు పదార్థాలు తీసుకోండి. ఇరవై గ్రాముల ఇంగువ పొడి, ఇరవై గ్రాములు జీలకర్ర పొడి, ఇరవై గ్రాముల వాము పొడి తీసుకొని ఐదు గ్రాములేమో సైంధవ లవణం పొడి కలపండి. అన్నింటినీ కలిపి నిల్వ చేసుకోండి, ఒక సీసాలో భద్రపరచుకోండి. ఈ పొడిని, ఈ చూర్ణాన్ని ఒక అర టీ స్పూన్ మోతాదుగా ఒక కప్పు వేడి నీళ్ళకి తీసుకోండి. ఒక అర టీ స్పూన్ పొడిని తీసుకొని అరకప్పు వేడి నీళ్ళకి కలపండి, తాగేయండి.
దీంతో గ్యాస్ సర్దుకుంటుంది, గ్యాస్ తగ్గుతుంది. కాబట్టి డయాఫ్రమ్ మీద ఒత్తిడి పట్టడం, అది గుండెని నొక్కటం, ఇలాగా హార్ట్ పెయిన్ ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక ఇలాంటిదే మరొక చక్కని ఔషధం. మీకు దీనికి కావాల్సింది బూడిద గుమ్మడి మసి ఒక టీ స్పూన్. మసి ఏమిటి అంటే బూడిద గుమ్మడికాయలు ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలంటే ముందు పిండితో సంధిబంధనం చేయాలి. అంటే పైన అంతా కూడా గోధుమ పిండి కానీ ఏదన్నా నీళ్ళలో తడిపి ఆ పుయ్యాలి. పూసేసేసి దాన్ని నిప్పుల మీద పెట్టి కాల్చాలి. కాల్చినప్పుడు ఏదేమవుతుందంటే బొగ్గులాగా అయిపోయి మసిలాగా అయిపోతుంది. అంటే బొగ్గులాగా అవుతుంది, దాన్ని మసి చేసుకోవాలి. అలాగే సొంటి పొడి ఒక చిటికెడు సిద్ధం చేసుకోండి. అంటే ఒక టీ స్పూన్ బూడిద గుమ్మడి మసికి ఒక టీ స్పూన్ సొంటి పొడిని, అంటే బూడిద గుమ్మడి మసిని మీరు తాజాగా సిద్ధ ఇలాగా తయారు చేసుకుంటారు. ఒక టీ స్పూన్ బూడిద గుమ్మడి మసి, దీనికి ఒక చిటికెడు సొంటి పొడి కలుపుతారు. కలిపి దీన్ని ఒక కప్పు వేడి నీళ్ళకి కలిపేసేసి తాగేయండి. ఇది ఒక హార్ట్కి ఒక మంచి టానిక్గా పనిచేస్తుంది, కార్డియో టానిక్ అంటారు. ఇలాగా మీకు అవసరమైనటువంటి ఈ ఔషధాలను వాడుకుంటూ రోజువారీగా పథ్యాపథ్యాలు పాటించాలి. అంటే జాగ్రత్తలు తీసుకోవాలి. సిగరెట్లు మానేయండి, కొవ్వు పదార్థాలు తీసుకునే అలవాటు ఉంటే మానేయండి. అలాగే చక్కటి గింజధాన్యం తీసుకుంటూ ఉండండి, అర్ధశక్తిగా వ్యాయామం చేస్తూ ఉండండి. అలాగే హెవీ మీల్ అంటే గురు భోజనం చేయకండి, అంటే లఘు భోజనమే చేయండి, లైట్గా తినండి. ఆందోళన తగ్గించుకొని బరువు తగ్గడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే ఈ హార్ట్ పెయిన్ అంటే యాంజైనా కానీ హార్ట్ అటాక్ రిస్క్ని కానీ వీటిని తగ్గించుకోవచ్చు. అవసరమైన సందర్భాల్లో మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి సూచించే Ayurveda ఔషధాలు ఉంటాయి, వీటిని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు హృదయార్ణవ రసం, అర్జునారిష్టం వీటిని ప్రిస్క్రైబ్ చేస్తే ఈ సమస్యలన్నీ మీరు సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.